తిరుపతి ప్రజలకి ఉన్నటువంటి అనుబంధాన్ని విడగొట్టినందుకు తిరుపతి ప్రజలు వైకాపాని పడగొట్టారు మేము ఆ రోజు ఎన్డీఏ ఎన్నికల సందర్భంగా మా అభ్యర్థి ఆర్ని శ్రీనివాసులు గారిని అఖండ మెజార్టీతో గెలిపించండి తిరుపతి ప్రజలకు తిరుమల శ్రీవారి దర్శనాన్ని గతంలో ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసిందో దాన్ని పునః ప్రారంభిస్తామని చెప్పి ఇచ్చిన హామీని ఈ రోజు టీడీపీ చైర్మన్ గా మొట్టమొదటి సమావేశంలోనే తిరుపతి ప్రజలకు శుభవార్త తెలియజేస్తూ తిరుమల శ్రీవారి దర్శనాన్ని కల్పించారు నేను ఒకటే చెప్తున్నాను ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తిరుమల శ్రీవారి సేవా టికెట్లని సినిమా టికెట్ల లాగా అమ్ముకున్నారు ఈ రోజు విజిలెన్స్ ఎన్క్వైరీ జరుగుతుంది వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తాయి నేను తిరుపతి ప్రజల్ని ఒకటే వ్యక్తి చేస్తున్నా ఆ రోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థికి ఓట్లేసి గెలిపించమని మేము విజ్ఞప్తి చేయగా వార్డు వార్డులో మా బీజేపీ తెలుగుదేశం జనసేన కార్యకర్తలు ప్రజలకి ఆ ఇచ్చిన హామీని ఈ రోజు తూచా తప్పకుండా మేము మాట నిలబెట్టుకున్నాం కాబట్టి అతి త్వరలో తిరుమల శ్రీవారి దర్శనాన్ని తిరుపతి ప్రజలు ప్రతి నెలా మొదటి మంగళవారం వరకు ఆధార్ కార్డు ఆధారంగా అమ్మవారిని సంతృప్తిగా కడుపు నిండా దర్శనం చేసుకునే వాక్యాన్ని కల్పించినందుకు టీటీడీ చైర్మన్ సిఆర్ నాయుడు గారికి ఎన్డీఏ కూటమి నాయకులకు తిరుపతి ప్రజల తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నామండి